చర్చించే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ఒకసారి ఆయన మాట్లాడిన మాటలు వినిపిస్తాను, ఒకసారి తర్వాత దీని గురించి మాట్లాడదు.
మట్టుకు మీకు ఇబ్బందులు ఉంటాయి, మీకు కొన్ని గొడవలు తప్పవు. అది మీరు మెంటల్ గా ప్రిపేర్ అవ్వండి. సీట్లు వాటాల్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీకు గొడవలు అనేది తప్పదు, మీకు ఇబ్బందులు తప్పవు. కానీ మీ లీడర్షిప్ లో మీరు ఎలా ఓవర్కమ్ చేసి మీరు ఎదుగుతారనేది మీ లీడర్షిప్. అలయన్స్ గురించి మట్టుకు మీకు ఇబ్బందులు ఉంటాయి, మీకు కొన్ని గొడవలు తప్పవు. అది మీరు మెంటల్ గా ప్రిపేర్ అవ్వండి. సీట్లు వాటాల్లో కావచ్చు, ఇంకోటి కావచ్చు, మీకు గొడవలు అనేది తప్పదు, మీకు ఇబ్బందులు తప్పవు. కానీ మీ లీడర్షిప్ లో మీరు ఎలా ఓవర్కమ్ చేసి మీరు ఎదుగుతారనేది మీ లీడర్షిప్.
సార్, ఏంటి వ్యాఖ్యలు అర్థం? హెచ్చరిస్తున్నారా, సర్దుకుపోండి అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నారా, జన సైనికుల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారా?
పదవి వస్తే సంతోషపడు, పదవి రాకపోతే త్యాగం చేస్తున్నాను అనుకో రాష్ట్రం కోసం. అది ఆయన చెప్తున్నటువంటి సింపుల్గా చెప్పాలంటే. అక్కడ ఆయన చెప్తున్నటువంటి
అంటే గొడవలు పెట్టుకున్న అవతల వాళ్ళు తిట్టినా ఏం చేసినా మీరు సైలెంట్గా ఉండండి, సర్దుకుపోండి, ప్రిపేర్ అయిపోండి అన్నా దాని అర్థం?
అవన్నీ కాదు. బేసిక్గా ఆయన అంటున్న పాయింట్ ఏంటంటే, రేపొద్దున నియోజకవర్గాల పునర్విభజన జరుగుతుంది. ఈయన బార్గెనింగ్ చెయ్యరు ఎక్కువ. ఈయన బార్గెనింగు తనని తాను తగ్గించుకుంటున్నానంటూ తన కార్యకర్తలను తగ్గిస్తారు.
అడగరు.
తన పదవిని ఏమైనా తగ్గించుకున్నారా? లేదు కదా.
లేదు.
అదే అంటే సీఎం త్యాగం అంటే సీఎం నువ్వు ఇండివిజువల్గా కూడా గెలవలేవు, అందుకనే త్యాగం అది, అంతే కదా.
అలాగని వాటా కూడా అడగలేదు కదా సార్, అది త్యాగమే కదా పాపం.
ఇండివిజువల్ అది ఎట్లా అవుతుంది? ఎందుకు ఇస్తాడు ఎవడన్నా?
వాటా
20వ 25 సీట్లు వచ్చే వాళ్ళకి ఎవడన్నా సీఎం ఇస్తాడా బేసిక్గా?
కరెక్టే. ఇప్పుడు